మొన్న నాకు చెప్తే నేనే ఐదు పైసలు ఖర్చు లేకుండా తెచ్చేస్తాను.
ఈరోజు మీరు అందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా చాలా మన నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ శంకర్ ముందుకు శంకర్, అలాగే మిత్రుడు సురేష్ ఎక్కడున్నాడు? సురేష్
సార్.
మిత్రుడు సురేష్ ఏకదాటిగా ఇదే ఐటీడీఏ ముందు చాలా రోజుల నుంచి దీక్షలు చేశారు. కనీసం కోచింగ్ కూడా తీసుకోకుండా ఈ రోజు మన డిఎస్సి పోస్టుల కోసం నిరంతరం టెంట్ల కింద కూర్చొని మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా ఎన్నో రకాలుగా వాళ్ళ ఎడ్యుకేషన్ టైంను కూడా సాక్రిఫైస్ చేసి ఈరోజు ఈ డిఎస్సి మన పోస్టులు మనకు రావాలని చెప్పేసి ఈ రోజుకి పోరాడుతూనే ఉన్నారు. అయితే గతంలో డిఎస్సి ఇచ్చి నోటిఫికేషన్ వెంటనే కూడా రమ్మని పలుమార్లు నాయకుల ద్వారా మేము మీకు తెలియజేసినప్పటికి రాకపోవడం చాలా బాధాకరం. అయితే ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఎందుకంటే మనకు స్పష్టంగా ప్రభుత్వం వారు గిరిజన పోస్టులు గిరిజనకే కేటాయిస్తున్నట్టు మనకు బాబు గారు స్వయంగా హామీ ఇచ్చున్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు అందరూ స్పందించి ఇంకా ఈ రోజు అయితే మెరిట్ ఉన్న స్టూడెంట్లు రావడం జరిగింది. ఇంతకుముందు మెరిట్ లేని స్టూడెంట్లు జరిగింది. ఎలా ఉండకూడదు మళ్ళీ ఐక్యత. గతంలో ఇదే ఐటీడీఏ దగ్గర పోస్టులు లేవని చెప్పేసి పిలిచి పిలిచి మరి ఉద్యోగాలు ఇచ్చేవారు. ఈ రోజు పోస్టులు ఇస్తామని పోస్టులు మన దగ్గర మెరిట్ ఉన్నా సరే పోస్టులు ఇవ్వడానికి ఐటీడీఏ అధికారులు ముందుకు రావట్లేదు. దీనిలో మీరు గమనించాల్సింది ఏంటి అంటే ఐటీడీఏ మన కోసం ఉందా లేదే అవినీతికి అమ్ముడుపోతుందా అనే విషయాన్ని కూడా మీరు గుర్తు చేసుకోవాలి.
అలా వేసేయి తమ్ముడు.
ఏదో కోచింగ్ సెంటర్కి వెళ్ళి చదివేసుకుంటున్నారు, మెరిట్ వచ్చిన తర్వాత రోడ్డు ఎక్కుతామంటే మీకు పోస్టులు రావండి. ఇదే ఐటీడీఏ మన కోసం లేదు, అవినీతి డబ్బులు కట్టబెట్టుకున్న నాయకుల కోసం నాయకుల కోసం ఆస్తులు సంపాదించుకున్న నాయకుల కోసం, ఆస్తి పరుల కోసం ఈ రోజు ఉంది అని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మీలో చాలా మంది రాలేదు చాలా మీటింగ్లకి, ఈ రోజు వచ్చారు. ఈ రోజు మీరు డిఎస్సి ఎగ్జామ్ స్పష్టంగా నీట్గా రాసుకున్నారు. ఉద్యోగ అవకాశాలు మీకు పుష్కలంగా ఉన్నాయి. అరవై యాభై మార్కులు పైగా సంపాదించిన విద్యార్థులు చాలా మంది ఈ రోజు వచ్చున్నారు. ఇదే విధంగా ఈ రోజు నుంచి మీరు స్టాండ్ తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే మనకు రిజల్ట్స్ రావడానికి ఇంకో పది రోజులు ఉంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి వదలకూడదు. మీరు బాధ్యత తీసుకోవాల్సింది ఖచ్చితంగా ఉంది కాబట్టి గుర్తు చేస్తున్నాను. అలాగే గతంలో చూసుకుంటే ఐటీడీఏలో పదో తరగతి పాస్ అయి ఉంటే ఉద్యోగాలు వచ్చేవి. ఈ రోజు అది లేదు. ఎందుకు లేదు? ఈ రోజు ప్రశ్నించే తత్వం లేదు. అలాగే ఐటీడీఏ అమ్ముడుకు పోతుంది అనేది మీ అందరికీ తెలుసు, కానీ ప్రశ్నించే నాయకుడు రావట్లేదు. ఏదో మెరిట్ పట్టుకొని వచ్చేస్తే ఉద్యోగాలు రావండి, ప్రశ్నిస్తేనే ఈ రోజు వస్తాయి. అలాగే దీనికి అనుగుణంగా మనకు జేఏసీ దొరగారు అయితే ఈరోజు టెంట్ వేసి గిరిజనులకు ఎంతో రకాల విషయాలు చట్టాల మీద అవగాహన కల్పించి చేసినప్పటికీ మనం రాలేకపోతున్నాం. అలాగే ఉపాధ్యాయ సంఘాలు కూడా భోజనాలు పెట్టుకుంటూ పిలుపునిచ్చినా సరే చాలా మంది మనం కోచింగ్ సెంటర్లకు వెళ్ళి రాలేకపోయాం. ఈ రోజు నుంచి అలా జరగకూడదు. అలాగే ఈ రోజు ఏంటి ఏం జరుగుతుందంటే ఐటీడీల పరిధిలో ఈ రోజు ఎవరైనా సిఆర్టీలు ఇందులో పాల్గొన్నారండి? దయచేసి చేతులు ఎత్తగారు. ఏ ఒక్క సిఆర్టీ అయినా పాల్గొన్నారా?
మరి వాళ్ళకి ఉద్యోగాలు ఎలాగొచ్చాయండి? మీరు ఎప్పుడైనా ప్రశ్నించుకున్నారా? మీలో మీరు ఎప్పుడైనా ఆలోచించుకున్నారా? ఈ రోజు ఒక్క సిఆర్టీ రాలేదు. నలభై ఐదు రోజులు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన దగ్గర నుంచి నేను కానీ, శంకర్ కానీ, సురేష్ కానీ, ఇంకా చాలా మంది మిత్రులు, రాజారావు కానీ, చాలా మంది మిత్రులు చాలా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ రోజు సిఆర్టీ నోటిఫికేషన్ ఎలా వస్తుంది? ఐటీడీఏ మీకు చెప్తుందా? చెప్తుందా? మరి ఇప్పటికి మీ నోరు మీద పట్టలేదు, అందుకే మనం ఎలా ఉన్నాం.
లేదు.
సిఆర్టీ నోటిఫికేషన్ రావట్లేదంటే ఎవడు ప్రశ్నించట్లేదు. సిఆర్టీ జాబ్స్ మాట రిక్రూట్మెంట్ అవుతున్నాయి, ఎలా కను ఎవరి కనుసైగలు అవుతున్నాయి? ఎప్పుడన్నా ప్రశ్నించారా? ప్రశ్నించట్లేదు. సిఆర్టీ రిక్రూట్మెంట్లు జరుగుతున్నాయి ఎవరికి తెలియకుండా. మొన్నటి మొన్న సంవత్సరం ముందు వైఎస్ఆర్సీపీ పార్టీ హయాంలో ఉన్నప్పుడు మరి సిఆర్టీ రెగ్యులర్ జరిగింది, రాత్రికి రాత్రికి జరిగింది. అలాగే ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి మన ఏజెన్సీలో ఉన్న ఐటీడీఏలు అతిపెద్ద ఐటీడీఏ మనది. అలాగే అతిపెద్ద కుంభకోణం అవినీతి జరుగుతున్న ఐటీడీఏ కూడా ఇదే. మరి అలాంటప్పుడు మీరు ఎప్పుడు ప్రశ్నిస్తారు?
చప్పట్లు చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
మీరు ఎప్పుడు బయటకు వస్తారు? ఇటువంటి నాయకులు మన కోసం వారి త్యాగాలు, వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టి ఈ రోజు జెండాలు పట్టుకొని మన ముందు నిలుస్తుంటే మనం వచ్చి కోచింగ్ సెంటర్లకు లేకపోతే ఏదో ఒక రోజు వెళ్ళి ఫైట్ చేద్దామంటే అటువంటి రోజులు ఈ రోజు లేవండి. ప్రతిరోజు మన పోరాటాల తత్వం లేదంటే ఉద్యోగాలు రావు. ఈరోజు చాలా మందికి ఈరోజు వచ్చేటప్పుడు విన్నాను, యాభై నుంచి అరవై పైగా అందరికీ ఈరోజు మెరిట్ వచ్చిన స్టూడెంట్లు ఇక్కడ కనిపిస్తున్నారు. గతంలో ఆ మెరిట్ లేని వాళ్ళు కూడా ఈరోజు వాళ్ళు మెరిట్ ఉన్న వాళ్ళు వచ్చారు. మనం కానీ మీరు మీరు కానీ స్టాండ్ తీసుకోపోయారు అనుకో, ఆ ఇర మనకు వచ్చే ఆ వంద శాతం రిజర్వేషన్ రాకపోతే ఆ ఇరవై ఒక్క పోస్టులకే పరిమితం అవుతాం. మరి అది మీరు బలంగా మీరు కూడా సంకల్పించుకుంటేనే అందులో కూడా నాన్ ట్రైబల్ ఎలిజిబిలిటీ కూడా ఉంటుంది కాబట్టి మనం అది గమనించుకోవాలి. అలాగే ఇక మీదటైనా ఈ ఐటీడీఏ, ఈ పచ్చగా ఉన్న చెట్ల మధ్యలో ఉన్న ఐటీడీఏ అంత నిజాయితీ ఐటీడీఏ కాదండి. ఎప్పటి నుంచైనా గమనించండి, ఐటీడీఏలో వచ్చే ఏ నోటిఫికేషన్ అయినా మనకి తెలిసేటట్టు చేయడానికి మీరు అందరూ ప్రశ్నించాలి. లేదా అటువంటి నాయకులు మన ముందు నిలబడి పోరాడుతున్నారు, వాళ్ళతో వాళ్ళ ద్వారా మనం తెప్పించుకోవాలన్నది బలం సంకల్పం మీరు అందరు చేసుకుంటే గానీ మనం ముందు ముందు రోజుల్లో మన ఐటీడీఏ మన చేతిలోకి వచ్చిన పోస్టులు కూడా మనం సంపాదించుకోలేని పరిస్థితి ఈ రోజు ఉంది. కావున మిత్రుల మిత్రులందరూ కూడా గమనించాలి, మనకు వచ్చే పోస్టులు ఏ విధంగా కనుమరుగవుతున్నాయో గమనించుకోవాలి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో సుమారుగా నూట డెబ్బై పోస్టుల వరకు స్పెషల్ డిఎస్సి భర్తీ చేయడానికి ఇదే టీడీపీ గవర్నమెంట్ ప్రతిపాదన చేసి ఉంది. ఆర్థిక శాఖ ఆర్థిక శాఖ కూడా దాని మీద పూర్తి వివరణ ఇచ్చింది. అయినా సరే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఆ స్పెషల్ డిఎస్సి తీయలేదు. అదే స్పెషల్ డిఎస్సి ఉంటే సుమారు నూట యాభై మంది కుటుంబాలు ఈ రోజు ఉద్యోగాలు రావాల్సి ఉంది. కానీ ఆ జీవో నెంబర్ టెన్ అనేటువంటి జీవో నెంబర్ని కనుమరుగు చేశారు. దాని మీద మిత్రుడు శ్రీనివాస్, నేను మరికొంతమంది కోర్టు వరకు కూడా వెళ్ళాను, ఐటీడీఏ చుట్టూ పలుమార్లు తిరిగి ఉన్నాం. కానీ సరైన యూనిటీ లేక ఈరోజు సంపాదించుకోలేక అదే పోస్టులు ఈరోజు ఏమైంది, కలిసిపోయాయి. ఈరోజు జనరల్ డిఎస్లో కలిసిపోయాయి. అప్పటి నుంచి మనం పోరాటలేదు, ఎవరి సొంత ఎవరి మటుకు వాళ్ళే ఉంటున్నారు, పోరాటాలు చేయట్లేదు, పోరాటాలు చేసే వాళ్ళకి సహకరించట్లేదు.
ఇది ఒకరోజు ఆవేదన కాదండి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఆ రెండు వందల పంతొమ్మిది డిఎస్సి, ఆ రెండు వేల పంతొమ్మిదిలో డిఎస్సి చేస్తుంటే అందులో నేను ఒక ఎంప్లాయీ అవ్వాలి. అలాగే ఎంతోమంది తెలియక మనకు వచ్చే పోస్టులు కూడా మనం చేజార్చుకుంటున్నాం. అలాగే ఐటీడీఏలో ఏం జరుగుతుందంటే ఆ సిఆర్టీ పోస్టులు రెగ్యులేషన్ చక్కగా జరుగుతుంది, అలాగే పోస్టులు ఏమో మనకి రావట్లేదు, కనీసం ఎవరు కూడా అడగట్లేదు.
ఎక్కడ ఉంది కదా, పదిహేడులో రద్దు చేశారు కదా. లేదు, ఇది జీవో నెంబర్ ఇరవై రెండు వేల ఇరవై మనం రెండు వేల పదిహేడు నుంచి కదా ఇది లేదు, జియో నెంబర్ అంటే పంతొమ్మిదిలో జేఏసీ మొదలైంది.
ఎందుకు రావట్లేదు అంటే ఎందుకు రావట్లేదు రాదు, మీరు అడగరు, ఎవరు చెయ్యరు. పాపం తల్లిదండ్రులు మన కోసం ఈరోజు చూడండి, అంత పెద్ద మనుషులు మనం రోడ్డు మీద కూర్చోవడం ఎంత దారుణం.
ఈలోగా ఇరవైలో ఎంపీటీసీలు ఆ తర్వాత ఏప్రిల్లో జియో నెంబర్
వాళ్ళని ఎందుకండి మనం తీసుకురావడం, మనం ఫైట్ చేయాలా? ఆ రోజుల్లోనే ఎటువంటి కమ్యూనికేషన్ లేనప్పుడే రోడ్ల మీద ఎక్కి స్టూడెంట్స్ యూనియన్లతోటి ఎంత బీభత్సం సృష్టించాం. ఈ రోజు ఇంత కమ్యూనికేషన్ ఉన్నా కూడా నెగ్లిజెన్స్ మారిపోయింది మన ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి గిరిజన అభ్యర్థులంతా కూడా. ఇదే తంతు నడిస్తే ఇదే గిరిజన షెడ్యూల్ ప్రాంతం కాదండి. ఇప్పటికే కొన్ని ఇప్పుడు అనంతగిరి మండలం ఉంది, అది షెడ్యూల్ ప్రాంతమైనా అక్కడ నాన్ ట్రైబల్ వ్యవస్థ కొనసాగుతుంది. అలాగే అక్కడ కొయ్యూరు దగ్గర, అలాగే వివిధ భద్రాచలం దగ్గర అలాగే ఉన్నాయి. ఈ మన ఐటీడీఏ కూడా రానున్న రోజుల్లోనే షెడ్యూల్ ప్రాంతం పూర్తిగా మారిపోయి నాన్ ట్రైబల్ ఏరియాగా మారుతుంది. ఇటువంటి విషయాల్లో మనం జోక్యం ఎందుకు చేసుకోవాలి అనుకుంటే జోక్యం చేసుకోకపోవడం వల్లే ఈ రోజు తిరగబడకపోవడం వల్లే ఈ రోజు ఐటీడీఏ ముందు మీలాంటి ఎంతో మంది మెరిట్ ఉన్న విద్యార్థులంతా ఈ రోజు కూర్చుంటున్నారు. మీరు ఆవేదన చెందితే సరిపోదండి, ఆలోచన రహితంగా మీరు ప్రవర్తిస్తేనే మన ఉద్యోగాలు మనకు వస్తాయి. అలాగే మన కోసం ఉపాధ్యాయ సంఘాలు, గిరిజన సంఘాలు పోటీ పడుతున్నాయి మన కోసం ఫైట్ చేయడానికి. వాళ్ళకి ఎప్పుడైతే మద్దతు ఇస్తామో మనం అప్పుడే మన ఉద్యోగాలు సంపాదించుకోగలం. కాబట్టి ఈ రోజు నుంచైనా మీరు స్టాండ్ తీసుకుందాం. ఈ ఉద్యోగాలు సంపాదించుకోవడానికి ప్రతి ఒక్కరు మిగతా వాళ్ళు కూడా మమేకం చేసుకుంటూ మన ఉద్యోగాలు సంపాదించుకుందాం. ఈ ఐటీడీఏని మార్చవలసిన బాధ్యత మనకే ఉంది. ఈ ఐటీడీఏలో ప్రతి ఉద్యోగం న్యాయపరంగా మెరిట్ ఉన్నడికే రావాల్సిన బాధ్యత కూడా మనమే తీసుకోవాలి. అలా ఎప్పుడైతే తీసుకుంటామో అప్పుడే మీ చదువుకున్న చదువుకి మనం చదువుకున్న చదువుకు న్యాయం జరుగుతుంది. లేదు ఎలాగేదో పోరాటం ద్వారా ఏదో వస్తుంది అంటే మన మూర్ఖులుగా మిగిలిపోతాం తప్ప మన ప్రాంతానికి, మనం చదువుకున్న చదువుకి, మన ఉద్యోగానికి రాకపోవడానికి బాధ్యులు మనమే అవుతామని చెప్పేసి ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి ప్రత్యేక నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అయ్యో, నేను ఐటీడీఏ డిఎస్సి ధర్నాలో ఉన్నాను.